స్పెషల్గా తుమ్మికూరను అనేది వండుతూ ఉంటారు. ఆ ఒక్కరోజు మాత్రమే తుమ్మికూరను వండి మనకు ఎంతో నైవేద్యం పెట్టిన తర్వాత తుమ్మికూరను కూడా మనము వండుకొని తింటూ ఉంటారు. ఆ తుమ్మికూరకు ఉన్నటువంటి స్పెషల్ ఏంటి, అందులో ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఏంటి అనేది ప్రస్తుతం మనతో మా News18 లోకల్తో మాట్లాడడానికి డాక్టర్ అరుణ గారు ఉన్నారు. వారి మాటల్లోనే విందాం. మేడం చెప్పండి మేడం, ఈ తుమ్మికూర విశిష్టత ఏంటి, వినాయక చవితి రోజు స్పెషల్గా వండుకోవడమే ఏంటి, ఇది అంతగానో స్పెషల్?
ఈ తుమ్మి కూర ప్రాముఖ్యత, విశిష్టత అడుగుతున్నారు. ఈ తుమ్మి కూర అనేది వర్షాకాలంలోనే మనకు దొరుకుతుంది. యాక్చువల్గా మన ప్రకృతి మనకిచ్చే ప్రసాదం అనుకోవచ్చు. ఈ వర్షాకాలంలో చాలా మటుకు మనకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. ఈ తుమ్మి కూరలో ఏంటి అంటే anti fungal, anti bacterial properties ఉంటాయి. సో ఇక్కడ మనం సనాతన ధర్మానికి కూడా లింక్ చేసుకోవచ్చు. ఏదైతే మనకు ప్రకృతి ఇచ్చిందో లేకపోతే దైవం ఇచ్చిందో అదే మొదటిగా స్వామివారికి నైవేద్యంగా పెట్టి మనం స్వీకరిస్తాము. అందులోనూ వినాయకునికి తుమ్మికూర అనేది చాలా ఇష్టమని మన పురాణాలు చెప్తున్నాయి. సో ఆ రోజు స్వామివారికి నైవేద్యంగా పెట్టి మనం ఈ తుమ్మికూర తీసుకుంటాము. ఆ రోజైనా ఒక్కటే కాదు, మళ్ళీ తీసుకోవచ్చు మనము. ఇందులో యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ చాలా ఉంటాయి. ఈ రైనీ సీజన్లో మనకు ఎస్పెషల్లీ లేడీస్ వాటర్లో తిరిగి కాళ్ళకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. ఈ తుమ్మి కూర వలన ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నివారించడానికి సాధ్యమవుతుంది. చవితి రోజు ఒక్కటే వండాలని లేదండి, కానీ ఏదైనా కూడా మొదట మనము సనాతన ధర్మం ప్రకారం మనం దేవత నైవేద్యం పెట్టినాకనే తీసుకుంటారు. కాబట్టి ఈ వర్షాకాలంలో వచ్చే ఆ తుమ్మి కూరను మొదటిగా వినాయకుని చవితిలో నైవేద్యంగా పెట్టి అది తీసుకుంటాం. తర్వాత కూడా వండుకోవచ్చు. కానీ ఇక్కడ తెలంగాణలో మటుకు ఎస్పెషల్లీ ఆ రోజే వండుకుంటారు. స్వామివారికి నివేదన చేసినాక మనం తీసుకుంటాం. ఈ తుమ్మి కూర ఒక్కసారి వండినాకంటే ఇది మామూలుగా పప్పులో కందిపప్పు, శనగపప్పు కలిపి చేస్తారు, లేకపోతే అలాగే చట్నీగా కూడా చేస్తారు. ఇది వండినాక దాదాపు 7 రోజుల నుంచి 11 రోజుల వరకు కూడా నిలవ ఉంటుంది, తేమ తగలకపోతే. అందులో ఔషధ గుణాలను బట్టి ఇది కూడా నిల్వ ఉంటుంది అని ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. సో 7 నుంచి 11 రోజుల వరకు నిల్వ ఉంటుంది.